Hi friends, welcome to Easy Cinema. ఈరోజు బండ్లా ప్రాజెక్టు అనుకున్నవి మూడు సీన్లే, అనుకున్నట్టు మూడు సీన్లు చేసాం. ఎందుకు అంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసి మా సిరి చాలా కాలం తర్వాత, కొద్ది గ్యాప్ తర్వాత, చిన్న గ్యాప్ కాదు పెద్ద గ్యాప్ తర్వాత, సో మరలా బండ్లాకి ఎంటర్ అయింది తను. సో తనకు కొంచెం అలవాటు చేసి మనం, ఎందుకంటే టీం కొందరు కొత్త వాళ్ళు కూడా ఉంటారు కదా, కొంచెం అలవాటు అయితే మళ్ళీ రీసెట్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆడపిల్ల కాబట్టి కేవలం మూడు సీన్లు మాత్రమే పెట్టడం జరిగింది. మూడు సీన్లు కూడా పెద్ద సీన్లు అవి. So maybe first scene almost lunch time వరకు అదే జరిగింది. ఎందుకంటే ఆ బ్యాక్ డ్రాప్ అంతా పొగబెట్టడం కానీ చేయడం కానీ ఇవంతా కొంచెం టైం తీసుకుంది. బాగా టైం తీసుకున్నా కూడా ఎక్స్ట్రాడినరీగా చేసాం, చాలా చాలా బాగా వచ్చింది. సో దాని తర్వాత మా రాఖీ అండ్ టీమ్ బ్యాచ్ అంతా ఆ అమ్మాయిని ర్యాగింగ్ చేసేది ఒకటి ఉందన్నమాట. ఆ సీన్ కూడా చాలాసేపు టైం తీసుకుంది, అయినా కూడా చాలా బాగా చేసాం. దాని తర్వాత థర్డ్ సీన్ వచ్చేసి ఎస్పెషల్లీ చాలా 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 స్పెషల్ సీన్ బండ్లాలో. సో అది మా ఇస్మాయిల్ చేశాడు. ఇస్మాయిల్ చూస్తున్నారుగా, బీభత్సంగా ఉన్నాడు అక్కడ పరిస్థితి, కత్తి పట్టుకొని. సో ఇస్మాయిల్ సోలోగా చేసిన సీన్ అది చాలా బాగా చేశాడు. అది మీరు మేకింగ్ వీడియోలో కూడా చూడొచ్చు నాకు తెలిసి. పర్ఫార్మెన్స్ ఈరోజు ఇస్మాయిల్లో నేను చూసా, ఇన్ని నెలల ముంచా సంవత్సరాలు కూడా అయింటుంది నాతో పాటు ట్రావెల్ అవుతూ. ఈరోజు కరెక్ట్ ఆర్టిస్ట్గా నేను చూశాను నేను ఇస్మాయిల్ని. చాలా బాగా చేశాడు, extraordinary, no words at all. And ఈ మూడు సీన్లు ఈరోజు చాలా ప్యాక్డ్గా చేయడం జరిగింది. రేపు షూట్ వచ్చేసి 3 o'clock వరకే షూట్ ఉంటుంది, కానీ అర్లీ మార్నింగ్ షూట్ స్టార్ట్ చేస్తాం. కొన్ని సీన్లు అనుకుంటున్నాం, ఎన్ని సీన్లు అనుకుంటున్నాం ఏంటనేది రేపు మార్నింగ్ స్పెషల్ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. సో మిగతా విషయాలని ఈరోజు చాలా ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డిస్కస్ చేస్తారు, ఇంక్లూడింగ్ మా సర్పంచ్తో సహా డిస్కస్ చేస్తారు. ఈరోజు సర్పంచ్ చాలా వెరైటీ వెరైటీ మేకింగ్ వీడియోలు చేశాడు. పిల్లల నోట్లోకి తీసుకెళ్ళిపోయి, ప్యాంట్లోకి తీసుకెళ్ళి, షర్ట్లోకి తీసుకెళ్ళి ఏవో చేశాడని. సో <laughs> మేకింగ్ వీడియోలు, సో పెద్దవాళ్ళు చూస్తుంటారు, జాగ్రత్త, మేకింగ్ వీడియోలు చేసేటప్పుడు ప్రొఫెషనల్గా చేయండి. మేకింగ్ వీడియోస్ చాలా ప్రొఫెషనల్గా ఉండాలి, ఓకేనా? Right, first of all especially మీకు ఒక షాక్ ఇస్తూ ఇస్మాయిలే మాట్లాడతాడు ఫస్ట్. సో ఇస్మాయిల్కి ఇస్తున్నాను.
మరణం ఏది మరణం? అందరూ చచ్చిపోయారు, నేను ఒక్కనే మిగిలినా. లాస్ట్ నేను కూడా చనిపోతా. Yeah, thank you sir, నాకు ఇది ఆఫర్ ఇచ్చినందుకు. సో దీనికి నేను న్యాయం చేసిన <laughs> నేను అనుకుంటున్నా. ఓకే, <laughs> వన్ మోర్ ఇంకా. Thank you, thank you, thank you sir. జై బండ్లా.
చివరిలో ఆల్మోస్ట్ బండ్ల తప్ప ఆల్మోస్ట్ మా టీంలోనే చనిపోయి ఉంటాయి, ఎస్పెషల్లీ తను తప్ప. సో అందువల్ల ఆ అవతారం వచ్చి ఉంటుంది. చివరిలో చాలా క్యారెక్టర్లు చచ్చిపోతాయి. సో ఎనీహో స్టోరీ తర్వాత విషయం మనం డిస్కస్ చేద్దాం. ఇస్మాయిల్ మాత్రం చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నాడు. మొత్తం ఫస్ట్ ఓపెనింగ్ సీన్ బండ్లలో తనదే ఉంటుంది. సో అది ఎలా ఉంటుంది ఏంటనే సస్పెన్స్ చాలా బాగా చేశాడు. సో 3 షార్ట్స్లో ఆ సీన్ కంప్లీట్ చేసాం, ఎక్స్ట్రాడినరీగా చేశాడు. అండ్ నెక్స్ట్ మా రాఖీ మాట్లాడతారు.
Thank you sir. Morning నుంచి ఇప్పటివరకు 3 సీన్స్ బాగా చేసాం, చాలా బాగా చేసాం. నేను మళ్ళీ బతుకుతాను లేదనుకున్నాను, మళ్ళీ ఈ రోజు బతికాను. బతికి ఒక ర్యాగింగ్ చేసే సీన్ చేశారు, అది బాగా వచ్చింది. ఇక ఎస్పెషల్లీ అంటే ఇక మన ఇస్మాయిల్ ఇక హీరో ఆఫ్ the day మళ్ళీ ఎలా సూపర్ అంటే సూపర్ చేశారు. యాక్టింగ్లో ఘోరంగా ఒక వ్యవస్థ చూపించిండు. ఓళ్ళు మహేష్ బాబు, ప్రభాస్ ఎవరు రాలి, ఇలా ఓన్లీ ఇస్మాయిల్ వచ్చి కనిపించిండు మా దాంట్లో. Thank you sir.
Right, Ismail విషయంలో చెప్పాలి, మేము బాగా అలరి చేస్తుంటాము, ఇస్మాయిల్ని ఆట పట్టిస్తుంటాం. మహేష్ వచ్చాడు ఈరోజు, ప్రభాస్ వచ్చాడని చెప్పేసి. ఈరోజు వాళ్ళు ఎవరు కనపడలేదు, ఇస్మాయిలే వచ్చాడు ఈరోజు. సో that is ఆ ఇంటెన్షన్లో చేయాలి, మనమే కనపడాలి మన క్యారెక్టర్లో, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి సైలెంట్ పెట్టండి. సో నెక్స్ట్ వచ్చేసి మా మహేష్ మాట్లాడతారు. మహేష్ చాలా బీభత్సం చేశాడు ఈరోజు.
Good evening friends. ఎందుకు నవ్వుతున్నారు? ఈరోజు బండ్లలో 3 సీన్లు చేశాము. ఈరోజు అంటే గుండు బాసులోనే కాదు డైలాగ్స్లు బండ్లలో కూడా ఉన్నాయి. అమృత చెప్పే డైలాగ్స్లు థియేటర్లో వింటుంటే ఆడియన్స్ విజిల్ తోటి టాప్ లేచిపోతుంది, అంత బాగున్నాయి ఆ డైలాగ్స్. అదేవిధంగా మన మహేష్ బాబు అది కూడా ఎట్లా చూస్తున్నాడు, ఇస్మాయిల్ చింపేశాడు. ఈరోజు అయితే యాక్టింగ్ చింపేశాడు. అంటే నేను వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా, ఈరోజు ఇంకా అద్భుతంగా చేసిండు, చాలా బాగా చేసిండు. అదేవిధంగా అమృతని ర్యాగింగ్ చేసి, అంటే మన రాకేష్ అన్న బొడ్డు ప్రసాద్ చనిపోయి మళ్ళీ అది మళ్ళీ ఒక సీన్ మిగిలిపోతే మళ్ళీ ఈరోజు చేశాము. మళ్ళీ బ్రతికొచ్చిండు అన్నాడు, చనిపోయి మళ్ళీ బ్రతికొచ్చాడు. ఈ సీన్ మాత్రం అది ర్యాగింగ్ చేయడము అంటే లైఫ్లో ఎప్పుడు ర్యాగింగ్ చేయలేదు, కానీ ఈరోజు ఈ ఛాన్స్ దొరికింది. ఎంత ర్యాగింగ్ చేయడం కూడా చాలా ఎంజాయ్ ఇస్తుంది, అందుకే చేస్తారేమో మరి. అప్పుడు చేసేట్లా చేసేవాళ్ళు. చాలా ఎంజాయ్ సరదాగా చేశాము, చాలా ఎంజాయ్ చేస్తూ చేశాము. మళ్ళీ లైఫ్లో ఫస్ట్ టైము సిగరెట్ ఈరోజు నేను తాగిన ఈ సీన్ కోసం. తాగాలి కంపల్సరీ అంటే తాగాను, కానీ అది స్వీట్గానే ఉంది, మరి అది అట్టగైతే కాలే, అది స్వీట్గానే ఉంది, అది తాగినట్టు కూడా అనిపించలే. అయితే కిక్ ఏం రాలేదు, మంచిగానే అనిపించింది. లేకుంటే ఆ సీన్ నేను చేయకపోదును.
ఇంకా ఏమి?
ఇంకేమి
<laughs> అంతే అంతే.
ఇంకేం లేదు.
ఈరోజు అయితే చాలా సీన్స్ చాలా ఎంజాయ్ చేస్తూ సరదాగా చాలా బాగా చేశాము. ఈరోజు అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చేశాము. చాలా బాగా అనిపించింది నాకు ఈరోజు. Thank you.
Right, Mahesh అయితే ఈరోజు కొంచెము ఒరిజినల్గా మాట్లాడాడు. రోజు కొంచెం రిజర్వ్డ్గా okay sir thank you sir అని చెప్పేవాడు. ఈరోజు ఒరిజినల్ క్యారెక్టర్, ఒరిజినల్ అది మహేష్ అనమాట. సో ఆ క్యారెక్టర్ బయటకు తీయాలని చెప్పి సో ఈరోజు క్యారెక్టర్ని, మహేష్ క్యారెక్టర్ని లేపుకుంటూ వచ్చాం. మహేష్ క్యారెక్టర్ ఇంక పోను పోను ఇంకా రైజ్ అవుతూ ఉంటుంది అది క్యారెక్టర్. సో ఎందుకంటే కేశవని మర్డర్ చేసే క్యారెక్టరేషన్ తందే అనమాట. సో చాలా వైలెంట్గా ఉంటుంది, చాలా దారుణాతి దారుణంగా ఉంటుంది. సో కేశవని మర్డర్ సీక్వెన్స్ చూడాలి మరి, ఇద్దరు ఎలా చేస్తారు, వాళ్ళిద్దరికి వదిలేనది ఆ మర్డర్ సీన్ ఎలా చేస్తారు అనేది చూడాలి మరి. పల్లెటూరులో చేద్దాం, రన్నింగ్లు రన్నింగ్లు పొలాల్లో ఘోరంగా ఉంటుంది, బాగా చేయాలి, ఓకేనా? సో దాని తర్వాత మా నాగా మాట్లాడతారు, నాగా కాదు సర్ప మాట్లాడతారు. కాదు నేను నాగా అని ఫిక్స్ అయ్యాను, సర్ప అని. కుందనేదో మాట్లాడు, పరసరాజు అని ఫిక్స్ అయ్యాడు. ఎన్ని పేర్లు పెడుతున్నారో సర్పకి. ఒక నిమిషం.
Thank you sir. నాకు ఇన్ని పేర్లు నేను ఎప్పుడు అనుకోలేదు, కానీ అక్కడ సర్ప అని, ఇక్కడ నాగా అని, కొందను పర్స అని చాలా పేర్లు వచ్చినాయి. ఓకే, ఈరోజు బండ్లలో 3 సీన్లు జరిగాయి. మార్నింగు చాలా అదే చాలా మధ్యాహ్నం వరకు అయింది. ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం వెళ్తే లంచ్ తర్వాత ర్యాగింగ్ సీన్ వచ్చింది సిరి మీద. అది చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేము ఇప్పుడు ర్యాగింగ్ చేయటం ఇదే ఫస్ట్ టైం. చుట్టూ రాఖీ బాయ్ కూడా, రాఖీ అన్న, ఏం పేరు, మహేష్ అన్న, నేను, రాహుల్ అన్న నలుగురం కలిసి ర్యాగింగ్ చేసే సీన్ బాగా వచ్చింది.
మహేష్, రాహుల్, కుందన్ కూడా ఉన్నాడు, మర్చిపోతున్నా.
థియేటర్లో కుందన్ కూడా ఉన్నాడు. ఆ థియేటర్లో మీరు ఖచ్చితంగా విజిలే, అది మమ్మల్ని చూస్తూ ఉంటే ఒక రకంగా ఫీలింగ్ వస్తుంది మీకు. అలా అట్లా అంత బాగా చేశారు అందరూ. అలాగే ఇస్మాయిల్ అన్న hero of the day Ismail bro, ఇది 3 సార్లు అయి ఉంటాడు అనుకుంటా హీరో ఆఫ్ the day. బాగా చేశాడు. ఈరోజు చూస్తే అవుట్పుట్ మాత్రం బాగా ఖచ్చితంగా సూపర్గా వచ్చింది. Okay, thank you sir.
Right, so next మరి నాయుడికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చిందో మాకు తెలియదు. మరి ఏవేవో అబ్జర్వ్ చేసుకుంటా కూర్చున్నాడు నాయుడు, బాగా వర్క్ చేస్తున్నాడు. ఇలాంటి టెక్నీషియన్లు పర్మనెంట్గా ఉంటే బాగుండని నేను అనుకుంటుంటాను మరి. సో తను ఇంటి దగ్గర ఒక ఫ్యామిలీ ఉంది, అన్ని బాధ్యతలు చూసుకోవాలి. మరోపక్క అదే వచ్చాడు, సిటీకి వచ్చాడు మరి మొత్తానికి. సో ఇక్కడ ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటనేది నాకు తెలిసి ఈ వీక్లో తను డెసిషన్ తీసుకోవచ్చు. ఇలాంటి టెక్నీషియన్ పర్మనెంట్గా ఉంటే బాగుండు అనిపిస్తుంది. మరి ఈరోజు నాయుడు ఎక్స్పీరియన్స్ ఏంటనేది నాయుడిని కనుక్కుందాం మరి. యా.
Thank you sir. ఈరోజు ఇక్కడ జరిగింది మూడు సీన్స్ అయినా చాలా ఎక్స్ట్రాడినరీగా జరిగింది. నానైతే చాలా ఎంజాయ్ చేశా. రియల్గా చెప్పాలంటే ఇక్కడ అందరూ మోర్ దెన్ యాక్టర్స్ ఉన్నారు, న్యాచురల్ యాక్టర్స్, ఒక్కరు కూడా తగ్గలే. ఎవరు యాక్టర్స్ ఎవరే చించేసినారు అట్టే. నాకైతే గూస్ బంప్స్ వచ్చేసినాయి అట్లే. మామూలుగా అయితే సినిమాలో చూస్తా యాక్టర్స్ని, ఇక్కడ రియల్గా యాక్టర్స్ని చూసాను నటించే వాళ్ళని. రియల్గా హీరోలను నేను ఎప్పుడు చూడలే, మేకింగ్ వీడియోలు ఎట్లా చేస్తారో తెలియదు కానీ వీడైతే ఎక్స్ట్రాడినరీగా చేసినారు, ఎవరు తగ్గలేదు. నాకైతే అందరూ బాగా నచ్చేసినారు, భలే యాక్టర్స్ ఉన్నారు ఇక్కడ. నేనైతే చాలా ఎంజాయ్ చేశా. Thank you sir.
So చూద్దాం మరి నాయుడు భవిష్యత్తులో ఆల్రెడీ తను ఈసీ డైరెక్టర్ అబ్జర్వేషన్ కోసం వచ్చారు. సో ఈ 2 days తను అబ్జర్వ్ చేసుకునేసి తర్వాత ఎలా అనేది ప్లాన్ చేసుకుంటూ వెళ్ళడానికి. సో ఎనీహౌ మేమైతే బాగా ఎక్స్పీరియన్స్ అంటే బాగా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాం. నాకు వీకెండ్స్ ఎప్పుడెప్పుడు వస్తాయని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే నా ఫ్యామిలీతో కలవడానికి నాకు వీకెండ్సే టైం దొరుకుతుంది. మిగతా అంతా నేను ఆ బిజినెస్ ఈ బిజినెస్ అని చెప్పేసి ఓ అని చెప్పేసి బిజీ బిజీగా ఉంటాము. ఫ్రైడే వచ్చిందంటే రేపు షూట్కి వెళ్ళిపోవాలి కదా, చాలా సరదాగా ఉంటుంది అనే ఫీల్ ఉంటుంది అనమాట నాకు. సో అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. నెక్స్ట్ మా ఆనంద్ మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మేము బండ్లా మూవీకి సంబంధించి ఒక 3 సీన్లు చేసాము. చాలా ఎక్స్ట్రాడినరీ సీన్స్ అవి. కొంచెం టైం తీసుకున్నా కూడా బాగా వచ్చే విధంగా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ తీసాం. ఈరోజు మా టీం అంతా చాలా జోష్గా ఉంది. ఎందుకో తెలుసా? చూశారుగా, మా చెల్లి వచ్చింది అమృత. సో అమృతతో తీసిన ఆ సీన్ చాలా బాగా వచ్చింది. బండ్లా అమృత మధ్యలో జరిగేటువంటి ఆ సీన్స్ కోసం మేము మధ్యాహ్నం లంచ్ టైం కూడా మర్చిపోయి చేయడం జరిగింది. తర్వాత సీన్లో మన ఇప్పుడు ఫైనల్గా మా ఇస్మాయిల్ చూసిరుగా, చాలా ఎక్స్ట్రాడినరీగా ఓపికతోటి మేము ఎంత కలర్ చల్లినా కూడా, రంగు ఎంత వేసినా కూడా, రక్తం బీభత్సాన్ని సృష్టించినా కూడా ఓపికతో భరించిండు, భరిస్తూనే ఉన్నాడు. సో అదేవిధంగా రాఖీబాయ్ మరొక్కసారి ప్రూవ్ చేసుకున్నాడు, చాలా బాగా చేసిండు. సో ఇది ఈరోజు ఓవరాల్గా మా టీం అంతా చాలా జోష్గా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు చాలా బాగా చేసాం. రేపు కూడా ఇది కంటిన్యూషన్ చేస్తుంటాం. మీరు ఇంకా ఎవరైనా ఎక్కడైనా మీరు చాలా దూరంలో ఉండి మేము సినిమాపై ఆసక్తి ఉంది కానీ మాకు ఛాన్స్ ఎవరు ఇవ్వట్లేదు అనే ఆలోచనలో ఎవరైనా ఉంటే మీరు ఇమ్మీడియట్గా మా ఈజీ సినిమా వాట్సాప్ నెంబర్కి మీరు కమ్యూనికేషన్లోకి రండి, సార్ చెప్తారు. సో వచ్చి మీరు అవకాశాన్ని పొందండి. మీరు ఎక్కడున్నా కూడా మీరు రావచ్చు. మేము చాలా చాలా లాంగ్ నుంచి వస్తాం, మరి ప్రాబ్లం అవుతుంది కదా, అలాంటిది ఏం లేదు, రావచ్చు. మన ఖర్చులు మనం భరించుకొని వచ్చేసి మంచిగా షూట్ చేసుకొని ఎక్స్పీరియన్స్ పొందొచ్చు. తర్వాత మీరు కూడా భవిష్యత్తులో మంచి స్టార్లు కావచ్చు కూడా. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు జరిగినటువంటి మా బండ్లా cinema shooting. Thank you sir.
రైట్, ఎస్పెషల్లీ ఈరోజు మా రౌడీ పోలీస్ రాహుల్ మరొక బీభత్సం క్రియేట్ చేశారనమాట. చాలా బాగున్నాయి. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే మేము సీన్ కంటెంట్ మాత్రమే తీసుకుంటాం, అందరికీ ఫ్రీడమ్ ఉంటుంది. కంటెంట్ చెప్పేస్తాను, ఇది కంటెంట్ అంటే ఎవరికి వాళ్ళు ఓన్ చేసుకుని డైలాగ్ చెప్తుంటారు, దాన్ని ఫిల్టర్ చేసుకుంటూ ఉంటాం. ఫిల్టర్ చేసుకునేసి the best తీసుకునేసి సీన్ని ప్రిపేర్ చేసుకుంటూ వస్తుంటాం. మా షూట్ అంతా ఇలాగే జరుగుతూ ఉంటాయి. ఓన్లీ కంటెంట్ మాత్రమే ప్రిపరేషన్ చేసుకో, ఆర్డర్ వైజ్ సీనిక్ ఆర్డర్ అంతా కంటెంట్ వైజే ఉంటుంది అనమాట. అలా ప్లాన్ చేసుకుంటూ ఆన్ స్పాట్ డైలాగ్స్ని ప్లాన్ చేసుకుంటూ వెళ్తుంటాం. ఎస్పెషల్లీ ఈరోజు ఫస్ట్ సీన్ అయితే అంటే మా సిరీస్ చెప్పిన డైలాగ్ అయితే ఆల్మోస్ట్ అన్నీ అప్పుడే రాసాం. అప్పుడు సీన్ అంతా రాసేసి తలా అనుకున్న తర్వాత అప్పుడు ఫైనలైజ్ చేసి ప్రిపేర్ చేసుకుంటూ వచ్చాం. ఎందుకంటే వైట్ షాట్లో కొన్ని షార్ట్ మనం డైలాగ్స్ చెప్పాము, అవన్నీ తర్వాత రాసాం మేము. ఎక్స్ట్రాడినరీగా వస్తున్నాయి. సో ఎందుకో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మేకింగ్ వైజ్ మనము అలాగే చేసుకుంటూ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చిన ఆర్టిస్టులు కావచ్చు, కాంబినేషన్స్ కావచ్చు, ఇన్ని చూసుకునేసి లొకేషన్ వైజ్ కావచ్చు అన్ని చూసుకునేసి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మా రాహుల్ మాట్లాడతారు, రౌడీ పోలీస్ రాహుల్.
ఒక్క హిట్. సో అందరూ తలరాతలు మారిపోతాయి. సో ఈసీ నుంచి ఇదే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అందరూ. ఎక్స్పెక్ట్ చేయడం కాదు, ఫైనల్ రిజల్ట్ కూడా అంతే ఉంటుంది. సో సినిమాలన్నీ లైనప్ అవుతున్నాయి, కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు, ప్లస్ పాత వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో ఈసీ కూడా గ్రో అయ్యే ఛాన్స్ కూడా చాలా స్కోప్ ఉన్న ఆర్గనైజేషన్ మన ఈసీ అనేది. ఎక్కడైనా మీరు ఒక కెరీర్ పర్సూ చేద్దాం అనుకున్నా కానీ మీరు ఫైనాన్షియల్గా మీరు మీ జాబ్స్ నుంచి తప్పుకోలేకుండా ఓన్లీ వీకెండ్స్ చేద్దామంటే EC will always be there. ఒక ఈగో లేని సిచ్యువేషన్ ఉన్న వాళ్ళతో అందరు కలిసి మెలిసిపోయిన ఆర్గనైజేషన్ ఈసీ. ఇక్కడ చిన్న పెద్ద ఎవరు లేకుండా అందరినీ ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉంటారు ఇక్కడ. సో ఉన్న జాగాలో అందరు నిమ్మలంగా ఉంటాము. So very happy for that. So yeah, thank you sir, Surya sir and everyone for giving the opportunity. Especially ఈరోజు మన ఇస్మాయిల్ అయితే బీభత్సం ఈరోజు. ప్లస్ ఈరోజు లక్ష్మి గారు కొత్తగా వచ్చారు ఈరోజు, చాలా రోజులతో I'm seeing him for the first time. And Siri గారు కూడా ఈరోజు I'm seeing her for the first time అనమాట. So I hope this partnership continues into future. And yeah, back to sir.
Right friends, మా నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు? భాగ్య మాట్లాడుతుందా? సిరి మాట్లాడిద్దామంట. సిరి, మరి ఈరోజు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, తన క్యారెక్టర్ ఎలా ఉంది, అన్నీ తను డిస్కస్ చేయాలి. సో సిరి మాట్లాడు.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇది ఎన్నో షెడ్యూల్ అనేసి నేను చెప్పలేను, ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ చెప్పాను. నార్మల్గా ఎప్పుడు చెప్పేదాన్ని, ఇది 4th schedule, 5th schedule, ఇలా 7 షెడ్యూల్స్ ఆల్రెడీ నేను మిస్ అయ్యాను. సో ఏ షెడ్యూల్లో కూడా నేను ఎంచుకోలేకపోతున్నాను.
సో అయితే ఇన్ని రోజులు మిస్ అయినందుకు చాలా బాధగా ఉంది. ఇన్ని రోజులు కూడా వచ్చింటే చాలా బాగుండు.
Ninth schedule.
అవుట్డోర్ షూట్కి కూడా వెళ్ళారంట, అప్పుడు కూడా నేను వెళ్ళింటే చాలా బాగుండు అనిపిస్తుంది. సో నేను కూడా అంతే, ఇందాక సార్ చెప్పారు ఎప్పుడెప్పుడు షూట్స్ వస్తుందా అని సార్ తరఫు సార్ అంటుంటే, కానీ సార్ కంటే ఎక్కువగా నేనైతే చాలా అనుకుంటాను. ఎప్పుడెప్పుడు సాటర్డే సండే వస్తుందా, ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేస్తూ షూట్ చేద్దామా అని నాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. సో ఇవాళ అయితే 3 సీన్లు జరిగాయి. 3 సీన్లు కూడా నాకు చాలా నచ్చాయి. అందులో ఇక్కడ అంటే గుండు బాస్ అంటే బండ్ల మూవీలో గుండు బాస్ క్యారెక్టర్ మా సార్తో డైలాగ్స్ చెప్పాను. అక్కడ కూడా చాలా మంచిగా అనిపించింది. ఈ రోజులో 2 సీన్లు కాకుండా మూడో సీన్ ఈవినింగ్ చేసాం ఫ్రెండ్స్. అదే ర్యాకింగ్ అనేసి. ఎప్పుడు నాకు కూడా ర్యాకింగ్ అట్లా జరగలేదు,
Ragging
అది నాకు తెలీదు. అంటే నార్మల్గా మూవీస్లో చేస్తారు, నార్మల్ కాలేజ్లో కూడా చాలా తక్కువ ర్యాకింగ్ చేయడము. ఫస్ట్ టైం ఇంతమంది ర్యాకింగ్ చేయడం నన్ను, నాకు కూడా కొత్తగా ఉంది. కానీ అక్కడ కూడా భయపడ్డం కానీ ఎలా చేస్తారు అని వాళ్ళ అన్నోళ్ళు కూడా చాలా మంది వాళ్ళు కూడా బాగా చేశారు. ఇంకా అందరూ బాగా చేశారు. ఇస్మాయిల్ అన్న కూడా బాగా చేసినాడు. అంతే ఫ్రెండ్స్. సో రేపైతే షూట్కి రావాలనుకుంటున్నా. కొత్త వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా బాగా చేయాలని కోరుకుంటున్నా. కొత్త వాళ్ళకైతే ఇద్దరు ముగ్గురికైతే క్యారెక్టర్ చూశాను, ఇంకా ఇద్దరివి చూడలేదు. సో వాళ్ళు కూడా సార్ ఇస్తే అవకాశం మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. Bye friends.
right. So ఎవరున్నారు పెండింగ్? ఇటుపక్క ఎవరు పెండింగ్ లేరా? సత్యరెడ్డి గారు. రైట్, మా సత్యరెడ్డి గారికి ఇద్దాం. సత్యరెడ్డి గారి గురించి చెప్పాలి. ఇందాక అక్కడ ర్యాగింగ్ జరుగుతుంటే కెమెరా ఇటు పరిగెడుతుంటే రౌండ్కి తిరుగుతున్నారని చెప్పేసి రన్నింగ్ రేస్ పెట్టాడు చుట్టూ రౌండ్. మేకింగ్ వీడియోతో రన్నింగ్ రేస్ అనమాట. నేను షాక్ అయిపోయాను. నేను ఇదేంది ఇట్లా పరిగెడుతున్నాడు అనుకుంటున్నా నేను. ఏం ఎనర్జీ, ఏం ఎనర్జీ అది. ఈ వయసులో మామూలు రన్నింగ్ కాదు అది. సత్యరెడ్డి గారు.
Thank you friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఉదయం సిరి సార్ తీసిన సీన్లో హీరోయిన్ సిరి చెప్పిన డైలాగ్స్ అయితే మాత్రం ప్రేక్షకులకు చాలా మంచి ఊపు ఉంటాయి ఆ డైలాగులు అన్నీ కూడా అందరూ కూడా. అలాగే మన రాఖీ అన్న మన సిరిని ర్యాగింగ్ చేసి సీన్ కూడా చాలా బాగా చేశారు ఆయన. అలాగే ఇస్మాయిల్ కూడా సీను చాలా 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 బాగా చేశాడు. ఓకే, thank you అండి.
Right, anyhow Bhagya, ending Bhagya.
మాట్లాడు.
Hi friends, good evening. ఈరోజైతే బండ్ల షూటు చాలా బాగా జరిగిందండి. చాలా ఉత్సాహంగా అందరూ ఈ అబ్బాయిలు అయితే జెంట్స్ <laughs> మాకు దొరికింది ఛాన్స్, మాకు దొరికింది ఛాన్స్, ఇలాంటి ఛాన్స్ ఎక్కడా దొరకలేదు, ఈసీలో దొరికేసింది మాకు అని ఫుల్ ఎంజాయ్ చేసేసారనమాట ఈరోజు. ర్యాగింగ్ చేశారు ఒక అమ్మాయితో. ఎలా చేయాలంటే అబ్బో మాకు దొరికిందిరా ఛాన్స్ అనేసి బాగా ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఎందుకంటే మూవీస్లోనే చూస్తారు కదా, రియల్గా రియల్గా చేస్తున్నారు వాళ్ళు. మాకు ఇలాంటి ఛాన్స్ వచ్చేసింది ఏంది అనేసి వాళ్ళల్లో ఉత్సాహం చూస్తుంటే అబ్బో పరుగులెత్తిపోతుంది. అలా చేసేసారు, బాగా చేశారండి అందరూ. మా ఈసీ నెంబర్ అయితే ప్రతి ఒక్కరూ ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు. అయినా అద్భుతంగా ఒకరికి మించి ఒకరు చెయ్యాలని వాళ్ళకు ఉత్సాహం పెరిగిపోతుంది. రాంగ్ రాంగ్ కొత్త వాళ్ళు ఎంత కొత్త వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళల్లో ఇంకా టాలెంట్ అనేసి పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నేను ఇలా చెయ్యాలి, ఇలా ప్రూవ్ చేసుకోవాలి, మంచిగా చెయ్యాలి సార్ దగ్గర, మేము కూడా మూవీస్లో చాలా గొప్ప పేరు తెచ్చుకోవాలనేసి వాళ్ళకు కూడా లోపల ఎంతో ఉంటుంది కదా. అందుకనేసి అందరూ బాగా చేస్తున్నారండి. కానీ మీకు కూడా చెయ్యాలనిపిస్తే ఖచ్చితంగా రాండి. ఎంతోమంది ఉంటారు ఛాన్సెస్ రాక. మూవీస్లో ఛాన్సెస్ దొరకాలంటే చాలా కష్టం కదా. అందుకనేసి చూడండి, మేకింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి యూట్యూబ్లో, ప్రతి ఒక్కటి మా షూటింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. దాన్ని ఫాలో అయ్యి చూడండి. ప్రతి ఒక్కరూ చూసి మీకు రావాలనుకుంటే రావండి. ఖచ్చితంగా ఇక్కడ మంచి క్యారెక్టర్స్, మంచి ఛాన్స్ మా సార్ అయితే ఇస్తారు. ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాను. కానీ మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాం, అలాగే మీరు కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
Right, thank you so much friends. ఇప్పటికే లేట్ అయిపోయింది, చాలామంది బయటికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. So thank you so much. And ఈసీలో ఆర్టిస్ట్గా కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఎంటర్ కావాలనుకుంటే ఈ సినిమా అఫీషియల్ ఫ్యామిలీ మెంబర్షిప్ తీసుకునేసి లైఫ్ టైం పర్మనెంట్గా ఈసీ ఫ్యామిలీలో, ఈసీ అతిపెద్ద ఫ్యామిలీలోకి మీరు కూడా ఎంటర్ అవ్వచ్చు. సో మీరు ఎంటర్ అవ్వాలంటే ఇమీడియట్ ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. నా పేరు Varna Surya, I'm from Easy Cinema. Thank you so much.